Hello friends, welcome to the Telugu kitchen. ఈరోజు మన కిచెన్లో పప్పుతో పని లేకుండా ఇడ్లీని చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చండి. ఇన్స్టెంట్గా ఇడ్లీని చాలా ఈజీగా థర్టీ మినిట్స్లో ప్రిపేర్ చేసుకోవచ్చండి. నెక్స్ట్ మన వీడియోలో ఇడ్లీని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. మిక్సీ జార్ తీసుకొని ఇందులో కప్పు అటుకులు వేసుకోవాలి. ఈ అటుకులు మరీ ఫైన్గా కాకుండా కొంచెం రవ్వలా మిక్స్ చేసుకోవాలండి. అటుకుల్ని ఇలా రవ్వలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఈ రవ్వని ఒక బౌల్లో వేసుకోవాలి. ఈ రవ్వలో ఏ కప్పుతో మనం అటుకులు వేసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు పెరుగు వేసుకోవాలి. ఇలా పెరుగు వేసుకున్న తర్వాత వీటిని చక్కగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత కన్సిస్టెన్సీకి సరిపడ్డా వాటర్ వేసుకొని ఇలా కలుపుకోవాలి. ఈ ఇడ్లీ బ్యాటర్లో లమ్స్ ఏమీ లేకుండా ఈ విధంగా చేత్తో కలుపుకోండి. ఇందులో టూ కప్స్ వాటర్ వేసుకొని లమ్స్ ఏమీ లేకుండా ఈ విధంగా చేత్తో కలుపుకుంటున్నాను. కలుపుకున్న తర్వాత దీనిపైన మూత పెట్టుకొని ఫిఫ్టీన్ మినిట్స్ వరకు నానబెట్టుకోవాలి. తర్వాత వేరొక బౌల్ తీసుకొని ఇందులో రెండు కప్పులు ఇడ్లీ రవ్వ వేసుకోవాలి. ఎందుకంటే ఒక కప్పు అటుకులు వేసుకున్నాం కదా, ఒక కప్పు అటుకులకి రెండు కప్పుల ఇడ్లీ రవ్వ వేసుకోవాలి. ఈ రవ్వని టూ టైమ్స్ కడిగేసుకొని మూత పెట్టుకుని ఫిఫ్టీన్ మినిట్స్ వరకు నానబెట్టుకోవాలి. ఇలా ఈ బ్యాటర్ని రవ్వని ఫిఫ్టీన్ మినిట్స్ నానబెట్టుకున్న తర్వాత ఇందులో ఈ రవ్వని ఇలా గట్టిగా పిండుకుంటూ ఈ బ్యాటర్లో వేసుకోవాలి. ఇలాగే ఈ ఇడ్లీ రవ్వనంతా ఈ బ్యాటర్లో వేసుకోవాలి. తర్వాత ఈ అటుకుల బ్యాటర్ ఇడ్లీ రవ్వ కలిసేటట్లు ఈ విధంగా కలుపుకోవాలి. ఇలా కలిపేటప్పుడు ఈ ఇడ్లీ బ్యాటర్లో కన్సిస్టెన్సీకి సరిపడ్డంత వాటర్ వేసుకోవాలి. వాటర్ కొంచెం ఎక్కువగా అయినా ఇడ్లీ బ్యాటర్ అనేది పల్చగా అయిపోయి మనం ఇడ్లీ పెట్టేటప్పుడు ఇడ్లీలు పొంగిపోతాయండి. తర్వాత ఈ ఇడ్లీ బ్యాటర్లో సరిపోయేంత సాల్ట్ వేసుకొని ఒకసారి ఈ విధంగా కలుపుకొని మూత పెట్టుకొని సైడ్ పెట్టుకుందాం. తర్వాత ఇడ్లీ స్టాండ్ని తీసుకొని ఈ ప్లేట్స్ అన్నీ చక్కగా కడిగేసుకోవాలి. ఈ ఇడ్లీ పాత్రలో అడుగున గ్లాస్ వాటర్ వేసుకొని ఈ పాత్రని స్టవ్ మీద పెట్టుకుందాం. తర్వాత మనం కడిగేసుకున్న ఒక్కొక్క ఇడ్లీ ప్లేట్ని తీసుకొని ఈ విధంగా ఇడ్లీ బ్యాటర్ని వేసుకోవాలి. ఇలా అన్ని ప్లేట్స్కి వేసుకున్న తర్వాత ఇడ్లీ పాత్రలో పెట్టుకుని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి టెన్ మినిట్స్ కుక్ చేసుకోవాలి. టెన్ మినిట్స్ తర్వాత ఇడ్లీలు చాలా సాఫ్ట్గా స్పాంజీగా వచ్చాయి. చూశారు కదా, పప్పుతో అవసరం లేకుండా అప్పటికప్పుడే థర్టీ మినిట్స్లో ఇడ్లీని మనం ఇలా ప్రిపేర్ చేసుకున్నాము. ఈ ఇడ్లీని మనం ఎలాంటి చట్నీస్తో తిన్నా చాలా టేస్టీగా ఉంటుందండి.
థర్టీ మినిట్స్లో మనం ఎక్కువగా కష్టపడకుండా ఇన్స్టెంట్గా చేసుకునే ఇడ్లీ రెసిపీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి.